ముఖ్యమంత్రి జగన్పై రాయిదాడి కేసులో విజయవాడ సింగ్నగర్ వడ్డెర కాలనీకి చెందిన అనుమానితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో వారి కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. తప్పుడు కేసులు ఇరికించే ప్రయత్నం చేస్తున్నారంటూ చిన్నారులతో కలిసి నిరసన తెలిపారు. విజయవాడ అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీ వాసుల్లో ఇంకా భయం వీడలేదు. ఏ క్షణం పోలీసులు వచ్చి ఎవరిని తీసుకెళ్తారోనని ఆందోళన చెందుతున్నారు. సీఎం జగన్పై రాయిదాడి ఘటనలో ఆరుగురిని అదుపులోకి తీసుకోవటం, 2 రోజులు అవుతున్నా ఇంకా వారు ఎక్కడ ఉన్నారో కనీసం కుటుంబ సభ్యులకు ఆచూకీ చెప్పకపోవడంతో వారంతా తీవ్ర భయాందోళన చెందుతున్నారు. దుర్గారావు కుమార్తెలు తండ్రి జాడ కోసం వెక్కి వెక్కి ఏడ్వటం చూపరుల్ని కంటతడి పెట్టిస్తోంది.
ఎలా తీసుకెళ్తారండి అసలు?
ఆటో తోలుతాడండి.
ఆటో పెంచుకోవాలండి.
ఆడిగా ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ కింద ఈ టోకెన్లు ఉంటాయి చూడండి, షిప్పులు, వాటర్ షిప్పులు అవి పంచి పెడుతున్నాడు.
పని ఉంటే చేసుకోవటం, లేకపోతే ఇళ్ళల్లో ఉండటమే పని.
ఇక్కడ
మాకు ఏం ఉద్యోగాలు.
3000 కడప.
ముఖ్యమంత్రి పర్యటన రోజు దుర్గారావు అసలు ఇంటి నుంచి బయటకే వెళ్లలేదని, ఏ ఆధారం లేకుండా పోలీసులు ఎలా తీసుకెళ్తారని బాధిత కుటుంబ సభ్యులు ప్రశ్నించారు.
ఆ పోలీస్ ఆయన వచ్చి దగ్గరకు వచ్చి అడిగాడంట, నువ్వేనా దుర్గారావు అంటే నేనేనన్నా అన్నాడంట. ఎందుకన్నా అనేసరికి ఫోన్ లాక్కొని జీప్లో ఎక్కుని తోసేశాడంట. అసలు మరి దేనికి మాకు తెలియాలి కదండి, అట్లా తీసుకెళ్ళిపోవడమేనా? మరి ఇంటికి వచ్చి మీ ఆయన ఇది చేశాడమ్మా, ఇదిగో ప్రూఫ్స్ అని చూపించి తీసుకెళ్ళాలి కదా. ఆయన ఆటో నడిపితేనే మా పట్టుకుట్టుకు నడిచేది, ఆయన పనికి వెళ్తేనే. తను ఆయన ఎమ్మెల్యేనా ఎంపీనా పోనీ మీరు తీసుకెళ్ళడానికి ఒక సాధారణ ఆటో తోలుకునే వ్యక్తి తను. ఆయన మా ఆయన్ని ఏ ప్రూఫ్ మీద తీసుకెళ్లారో నాకు తెలియాలి.
అబ్బాయి ఎక్కడికి వెళ్ళింది మాకు తెలియదు సార్. అసలు మేము పనులకి వెళ్ళి వచ్చాం. వచ్చేళ్ళకే వాళ్ళు వచ్చి ఒక అబ్బాయి వచ్చి చెబుతున్నాడు, అమ్మా మీ అబ్బాయిని పోలీసులు పట్టుకెళ్ళారు, మప్పీలో లేకుండా డస్సులో లేకుండా మామూలుగా డస్సులో ఉండి తీసుకెళ్లారు, ఏడికి ఆడికంటే ఎక్కురా ఎక్కుని తీసుకెళ్లారు, ఏముల దొరగారు నువ్వేనంటే నేనేనని తీసుకెళ్లారు సార్. అదే జగన్ గారికి మేము రాళ్ళు వేసి అంత టోళ్ళమా సార్? మాకు అసలు మాట్లాడితే తెలవట్లేదు, రాళ్ళు వేసి కొట్టేవాళ్ళు అంత టోళ్ళమా? మరి మా బాబు మాకు కావాలి కంటే పిల్లలు చూడు మేము ఎట్లా అల్లాడుతున్నాము, ఏమైంది కూడా మాకు తెలవట్లేదు సార్. మేమేం చెప్పుకోము చెప్పు.
అయినా అక్కడ జరిగినప్పుడు అంతమంది పోలీసులు, అంతమంది బాడీ గార్డులు ఉన్నారు. ఈ అబ్బాయి వేసాడని ఈ అబ్బాయి ఫోటోలు ఏమైనా చూపించారా? లేకపోతే సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా? ఈ అబ్బాయి తప్పు చేశాడని సీసీ కెమెరాలు చూపించి తీసుకెళ్తే మేము నమ్ముతాం. అయినా అబ్బాయి అసలు వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు, ఎలా తీసుకెళ్తారు?
వచ్చినాడు పట్టుకున్నాడు, లోన వ్యాన్ ఎక్కించాడు. ఎక్కడ సార్ అంటే ఏం చెప్పలేదు, వెళ్ళిపోయారు. ఆ బండి కూడా పోలీసుల బండి కాదు, వ్యాన్ కాదు, అది వైట్ బండి అది. మరి వాళ్ళు పోలీసులా కాదా తెలియదు. ఎవరన్నా నలుగురు నిలబడితే ఆ నలుగురిలో వాళ్ళని తీసుకెళ్ళిపోతున్నారు. ఇంత దారుణమా సార్?
మా డాడీ మాకు కావాలి. మేము రాత్రి నుంచి అన్నం తినలే, పడుకోలే కూడా. మా డాడీ పోలీస్ స్టేషన్లో ఉన్న టీ తాగుతుంటే వ్యాన్ వచ్చి తీసుకెళ్ళిపోయింది మా డాడీని.
అదుపులోకి తీసుకున్న తమ వారిని పోలీసులు చూపించాలంటూ సింగ్నగర్ వడ్డెర కాలనీ వాసులు విజయవాడ సిపి కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు. వారిని పోలీసులు అడ్డుకోవడంతో కొద్దిసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. బాధితులు రోడ్డుపై బైఠాయించడంతో పోలీసులు వారిని బలవంతంగా ఆటోలో ఎక్కించి నార్త్ జోన్ ఏసీపీ కార్యాలయానికి తరలించారు.
ఆడిగా పార్టీ తెలుగుదేశం పార్టీ కింద ఈ టోకెన్లు ఉంటాయి చూడండి, షిప్పులు, వాటర్ షిప్పులు అవి పంచి పెడుతున్నాడు.
ఎలాంటి ఆధారం లేకుండా యువకుల్ని పోలీసులు తీసుకెళ్లడంపై న్యాయవాది అబ్దుల్ సలీం ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన ఆయన ఈ కేసులో వకాల్తా పుచ్చుకున్నట్లు తెలిపారు. త్వరలో సెర్చ్ వారెంట్ వేయనున్నట్లు తెలిపారు.
సార్, కోడికత్తి కేసు ఈ కేసు సిమిలర్గా ఉంది సార్. అది బాహుబలి 1 ఉంది, ఇది బాహుబలి 2 ఉంది. దాంట్లో దీంట్లో ఏం తేడా ఉండదు. జగన్మోహన్ రెడ్డికి బిఫోర్ ఎలక్షన్ ఇటువంటి టాక్టిక్స్ చేసే అలవాటు ఆయనకి తెలుసా. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇన్నోసెంట్గా ఉన్నారు, వాళ్ళని నమ్మించేసి మోసం చేసేసి లబ్ధి పొందాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తారు. ఆ విధంగానే ఆయన ఉంటాడు. కానీ ఆయన బండారం బయట పెట్టాలి విధంగా నేను ఉంటాను. ఆ బాధల తరఫు నేను నిలబడుతున్నాను. మన సతీష్ ఫాదర్తో మాట్లాడాను, దుర్గారావు బ్రదర్తో కూడా మాట్లాడాను. ఇంకా ఎవరెవరు వస్తే వాళ్ళు గురించి కూడా మాట్లాడతాం. వాళ్ళైతే అన్నారు, లేదు సార్ మీరు సర్చ్ వారెంట్ ఇవ్వండి, మా పిల్లలు 2 దినాల నుంచి కనబడటం లేదు, మాకు ఆచూకీ కూడా లేదు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఏమి అని వాళ్ళు బాధపడతారు. వాళ్ళకి నేను లీగల్ పోరాటం నేను చేస్తాను.